మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్కారం ఈ రోజు మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం సెప్టెంబర్ మాసం కుంభరాశి వారి పరిస్థితి విధంగా ఉండబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు తప్పకుండా ఓం శ్రీ గురుమ కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని మనం పరిశీలన చేసినట్లయితే ముందుగా గ్రహాల యొక్క గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకోవాలి ఏ ఏ స్థానంలో తెలుసుకునే ముందు శని మేనరాశిలో వక్రస్థితిలో ఉండటం అలానే గురువు మిథున రాశిలో సంచారం చేయటం రాహు కుంభరాశిలోను కుజుడు ప్రథమార్థంలో కన్యా తులారాశిలో సంచారం చేయటం రవిబుధులు ప్రథమార్థంలో సింహరాశిలోను కన్యా రాశిలోను సంచారం చేయటం దాని తర్వాత శుక్రుడు కూడా కర్కాటక సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు అయితే కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా వాళ్ళ దానిలో వాళ్ళ నక్షత్రంలోనే గ్రహణం ఏర్పడుతుంది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి దేని గురించి ఆరోగ్యపరంగా వివాదాలు రాకుండా చూసుకోవాలి అంటే ఆర్థిక సమస్య లవ్ ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అయితే వీళ్ళకి ముఖ్యంగా లాభాధిపతి ద్వితీయాధిపతి అయిన గురువు పంచమ పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతాన భావ స్థానంలో ఉండటం వల్ల అంటే గురు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు కదా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశాలుంటాయి అలానే సంతాన పరంగా ఇబ్బందులు ఉండవు సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే సూచనలు ఉంటాయి విద్యార్థులకు కూడా మంచి మంచిగా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనుకూలమైన కాలం ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడే ఫలితాలే కానీ జన్మజాతకాన్ని అనుసరించి చెప్పబడే ఫలితాలు అనేవి కావు అయితే పంచమంలో గురువు గృహయోగాన్ని ఇస్తాడు అలానే గృహయోగంతో పాటు సంతానాన్ని ఇస్తాడు ఆర్థిక సమస్యలను గట్టికించే అవకాశం బ్యాంక్ లోన్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి ఇవే కాకుండా కొన్ని విషయాలకు మనం ముందుకు వెళితే రహస్యాధిపతి ఏదైతే శని ద్వితీయ స్థానంలో వక్రస్థితిలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా నేను చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి ఆరోగ్యపరంగా అనుకూలత అనేది చాలా ఇంపార్టెంట్ ఆరోగ్యాన్ని స్పష్టంగా తీసుకోవాలి హెల్త్ ఈజ్ వెల్త్ అన్నారు హెల్త్ ఈజ్ గ్రేట్ లక్ అన్నారు జాగ్రత్త పడాలి దాని తర్వాత శుక్రగ్రహం చతుర్థాధిపతి అయిన శుక్రుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల కొద్దిగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం వాహనాల్లో మార్పులు వాహనాల్లో ఒక వాహనాన్నించి అమ్మేసి ఇంకో వాహనాలు కొనటం లగ్జరీగా బతికే అవకాశాలకి ఎక్కువగా డబ్బు సంపాదించాలన్న ఆలోచన ప్రణాళికంగా చేసుకుంటారు సో శుక్రగ్రహం బాగున్నట్టు దాని తర్వాత అష్టమ స్థానంలో కేతు యొక్క ప్రభావం అష్టమ స్థానంలో కేతు యొక్క ప్రభావం వల్ల నేను చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా వాహన ప్రమాదాలు జరగకుండా నదుల్లో సముద్రాల్లో ప్రమాదాలు జరగకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ దాని తర్వాత ముఖ్యంగా ఎనిమిదవ స్థానంలో కుజుడు అంటే ఈ రాశి వాళ్ళకి తృతీయాధిపతి అయిన కుజుడు అష్టమం నవమంలో ఉండటం వల్ల ఏదైనా సరే ఆర్గ్యుమెంట్స్ జరగకుండా వివాదాల జోలికి వివాదాల వైపు వెళ్లకుండా అనవసరమైన రాద్ధాంతాలు జరగకుండా చూసుకోవటం ఇంపార్టెంట్ అంటే అనవసరం రిస్కులు పడకూడదు అనవసరమైన రిస్కులు పొందటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఉంటాయి అలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎక్కువగా చూసుకోకూడదు అంటే ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ జరగకుండా ఎక్కువ వివాదాలు జరగకుండా అనవసరమైన విషయాల్లో తగాదల్లో వీలు పెట్టకుండా ఉండటం చాలా మంచిది కోర్టు సమస్యలు రాకుండా కూడా కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్ అది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎలాంటి కోర్టు సమస్యలు వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం దాన్ని తట్టుకొని నిలబడలేరు ఇలాంటి విషయాల్లో కూడా కొద్ది జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి అయితే ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడే ఫలితాలే కానీ దశాంత అంతర్దశలు నిర్ణయం చేసే ఫలితాలు అనేవి కావు దీని తర్వాత రవిబుధాదిత్య యోగం అనేది ఒక యోగం అనేది ఒకటి ఉంటుంది సింహరాశిలో రవి బుధులు కలిస్తే రవి బుధాదిత్యం కన్యా రాశిలో కలిసినా రవి బుధాదిత్య వీళ్ళకి ముఖ్యంగా ఏమిటంటే ఎనిమిదో సప్తమంలో అష్టమంలో యోగం అనేది ఏర్పడింది ఇక్కడ ఏర్పడటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది నూతన వ్యాపారాలు ప్రారంభం చేయవచ్చు వ్యాపారపరంగా లాభాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి చిరు వ్యాపారులను కోవచ్చు బడా పారిశ్రామికవేత్తలు అనుకోవచ్చు ఎవరైనా సరే వ్యాపార దక్షత వ్యాపారంలో ఉన్న వ్యక్తులందరికీ అనుకూలంగా ఉంటుంది అంటే చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా మన జన్మజాతకాన్ని బట్టి అనుసరించే విషయాలు కావు కేవలం గోచారీత్యా చెప్పబడే ఫలితాలు జన్మజాతకంలో ఏదైతే గ్రహాలు బాగలేదో ఆ గ్రహాలకి మళ్ళీ జాతకాన్ని చూపించుకొని డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ చూసుకుని రాజచక్ర నవాంసం భావచక్రాలు ఉంటాయి పదహారు లగ్న కుండలు ఉంటాయి ఇవన్నీ కూడా అనాలసిస్ చేయాలి ఇవన్నీ కూడా అనాలసిస్ చేసే ముందుకు వెళ్ళాలి కొంతమంది గోచారీత్యా ఏమంటారంటే గురువుగారు ఇలా ఇలా ఉండబోతుంది మాకు ఏంటి మరి సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబట్టి సమస్యకి పరిష్కారాలు చాలా ఉంటాయి దానికి ఏమిటి జన్మజాతకాన్ని అనుసరించాలి ఆయా గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఈ జాతకంలో బాగున్నాయా లేదా చూసుకోవాలి వీళ్ళు కొంతమంది కేవలం రాసక్రం చూస్తారు చక్రం కూడా కాదు రాస్ నవాంశము నవాంసము భావచక్రాలు డీచార్ట్స్ అనేవి ఉంటాయి ఆ డీచార్ట్స్ను కూడా మనం చూడాలి ఆ డీచార్ట్స్ను కూడా చూసి మనం ముందుకెళ్తేనే మన గ్రహస్థితి అనేది తెలుస్తుంది అప్పుడు మనం దానికి సంబంధించి రెమెడీస్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అది చాలా ఇంపార్టెంట్ రోలు అయితే ఈ రాశి వాళ్ళకి రాహు యొక్క ప్రభావం కూడా ఉంది ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి అంటే ఆరోగ్యమైన కొన్ని విషయాలు ఏంటంటే అనూహ్యంగా ఉంటాయి తొందరగా ఫాస్ట్గా మూవ్ అవుతాయి ఫాస్ట్గా మూవ్ అంటే అనూహ్యమైన సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి అందువల్ల కొంతగా అప్రమత్తంగా ఉండాలి ఆరోగ్యమే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ మిగతా అవన్నీ అనుకూలంగా ఉంటే ఆరోగ్య విషయంలోనే శ్రద్ధ పెట్టండి ఆరోగ్యంలో ఎలాంటి మార్పులు జరుగుతున్నా చూసుకోండి మీ జన్మజాతకాన్ని చూపించుకోండి జన్మజాతకంలో ఏం జరుగుతుందో చూసుకోండి దాన్ని బట్టి ముందుకెళ్ళాలి అప్పుడు వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం గ్యారంటీగా ఉంటుంది కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్ళాలి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురుగారు నీరాంజన సమాభాసం రైపుత్ర ఏమాగ్రజ్యం ఛాయమార్తాండ సంభూతం తమ నమామి సినేహరం అనే మంత్రాన్ని తర్వాత అంగారకుడి యొక్క ప్రార్థన అంగారకాయుద్ధ శక్తి అస్థాయి దీమే తన్నో భౌమ ప్రచోదయాత్ర అనే మంత్రాన్ని రెండు జంట సర్పాలను దానం చేయటం ఒకటి తర్వాత విశేషంగా వీళ్ళు లలితా లలితాశాస్త్రనామం పాలన చేయటం ఒకటి విష్ణు సహస్త్రనామ పాలనంతో పాటు ఓ నమో నారాయణాయ మహా అనే అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోవటం వల్ల కూడా వాళ్ళకు మన జరిగే అవకాశం ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మినుములు నువ్వులు దానం చేయటం అనేది చాలా మంచిది మినపప్పు కానీ లేకపోతే మెనువులు కానీ నువ్వులు కానీ దానం చేయటమే చాలా ఇంపార్టెంట్ చేయటం వల్ల కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి సో ఓవరాల్గా కుంభరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది సెప్టెంబర్ మాసం అనేది చాలా బాగా వివరించారు ధన్యవాదాలు గురి నమస్కారం